నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల మంది కువైట్లోని ఇళ్లలో పనిచేస్తూ ఉన్నారు. అందులో మన భారతీయులే చూసుకుంటే మూడు లక్షల యాభై రెండు వేల మందికి పైగా అయితే కువైట్లోని ఇళ్లలో పనిచేస్తూ ఉన్నారు. ఇళ్లలో పనిచేసే వారికి బాగా తెలిసి ఉంటుంది. ఎవరైనా సరే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులకు మియా ఫిల్స్ ఇవ్వాలంటే కొంతమంది కువైటీలు ఒకటికి పది సార్లు ఆలోచిస్తారు, కొంతమంది ఇవ్వను కూడా ఇవ్వరు. అటువంటి వారు మనం చూసుకుంటే కువైట్లో పెద్ద ఎత్తున లాభాలు వస్తాయి, అతి తక్కువ ధరలకే మేము ఇల్లు కట్టిస్తామంటే కానీ వేల దినార్లు లక్షల దినార్లు ఇచ్చి మోసపోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే నకిలీ అపార్ట్మెంట్లను విక్రయించారనే ఆరోపణలపైన క్రిమినల్ కోర్టు ఒక న్యాయవాదికి పది సంవత్సరాల జైలు శిక్ష మరియు ముప్పై ఐదు లక్షల దినార్ల జరిమానా విధించి ఆ యొక్క జైలు శిక్షను కొనసాగించాలని చెప్పి క్రిమినల్ కోర్టు తీర్పునిచ్చింది. కల్పిత అపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో మీకు తక్కువ ధరకు కువైట్లో తక్కువ డబ్బుతో మీకు అపార్ట్మెంట్లు నిర్మించి ఇస్తానని చెప్పేసి కువైట్లోని ప్రజల దగ్గర నుంచి ఆ యొక్క వ్యక్తి మనం చూసుకుంటే పెద్ద మొత్తం డబ్బులు వసూలు చేసిన తర్వాత ఎవరైతే డబ్బులు ఇచ్చిన కువైటీలు ఉన్నారో వాళ్ళు ఫోన్ చేసినా ఎత్తడం లేదు. ఆ పైన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అతను కనపరాకుండా పోయారు. అలాగే డబ్బులు ఇచ్చి మోసపోయిన ఎవరైతే కువైటీలు ఉన్నారో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి నిందితుడిని పట్టుకుని కోర్టు ముందు హాజరుపరచగా అతనికి పది సంవత్సరాల జైలు శిక్ష మరియు అలాగే ముప్పై ఐదు లక్షల దినార్ల జరిమానా విధిస్తూ తాజాగా తీర్పునిచ్చింది. కాబట్టి కువైట్లో ఇటువంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.